స్థానిక 34వ డివిజన్లో పవర్పేట్ నందు గల యూపీహెచ్ స్కూల్ నందు బాగా చదువుకుని ఉన్న పేద విద్యార్థులకు సైకిల్ పంపిణీలు చేశారు. ఈ కార్యక్రమంలో దాకార్పు రాజేశ్వరరావు మరియు జవ్వాజీ రామ్ గోపాల్ మరియు నౌడూరు వాసు, మహాలక్ష్మి టిప్టాప్ శ్రీను, గంటా రాంబాబు, తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు, స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బడేటి రాధాకృష్ణయ్య గారి అభిమానులమైనటువంటి మేము మా చేతుల మీదుగా ఆ పిల్లలకు స్కూల్ సైకిళ్ళు ఇవ్వటానికి మేము ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి జవ్వాజీ రామ్ గోపాల్ గారు టింబర్ వ్యాపారస్తులు, వారు దాతృత్వంతో ఇక్కడ 2 ఫ్యాన్లు హెడ్ మాస్టర్ గారు అడగగానే వెంటనే 2 ఫ్యాన్లను అప్పటికప్పుడే పర్చేజ్ చేసి స్కూల్కి బహుకరించడం జరిగింది. అలాగే నవుడూరి వాసు గారు పిల్లలు మధ్యాహ్న భోజన పథకంలో భోజనం చేయటానికి పళ్ళాలు తగ్గినాయి అని చెప్పడంతో వెంటనే వారు సహృదయంతో 50 పళ్ళాలను బహుకరించడం జరిగింది. స్కూల్ పిల్లలకు గతంలో కూడా మేము పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడే హెడ్ మాస్టర్ గారు కూడా ఒక మాట చెప్పారు, ఎక్కడో లీకేజ్ అవుతుందండి, స్లాబ్ విషయంలో కూడా జాగ్రత్తగా తీసుకోవాలని చాలా చెప్పారు. దాన్ని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మీ ఉపాధ్యాయ బృందం అందరికీ కూడా మేము నమస్కారాలు తెలియజేస్తూ దినదినాభివృద్ధి చేసి ఇప్పుడే మాకు ఒక మాట చెప్పారు హెచ్ఎం గారు, దీన్ని 8th 9th 10th కూడా చేస్తే చాలా బాగుంటుందని చెప్పారు. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. తప్పకుండా భవిష్యత్తులో ఈ స్కూల్ని హై స్కూల్గా మార్చే విధంగా మేము మార్చడానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దానికి హెచ్ఎం గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నా మిత్రుడు మన జవ్వాజీ గోపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ స్కూల్కి ఒక 2 సైకిళ్ళు బహుకరించడం జరిగింది. ఆ బహుకరించే కార్యక్రమాన్ని హెడ్ మాస్టర్ గారు వారు మరియు మన ఈ 34వ డివిజన్ అయిన ఇన్ఛార్జి గారు అయిన ఈ ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు గారు, ఆర్ఎన్ఆర్ రాజేశ్వరరావు గారు, మన వాసు, మన శ్రీనివాసు, గంటా రాంబాబు గారి అందరూ ఆధ్వర్యంలో ఈ సైకిల్ బహుమతి జరుగుతుంది. అందరూ స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.